వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు నగరకంటి శ్రీనివాసరావు జన్మదినోత్సవ వేడుకలు ఒంగోలులో ఘనంగా నిర్వహించారు. నగరకంటి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఒంగోలు అసెంబ్లీ లీగల్ సెల్ మరియు సిటీ లీగల్ సెల్ ప్రెసిడెంట్ దర్నాసి హరిబాబు, కాకుటూరి సంపత్ ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. పుష్పగుచ్చం, శాలువాలతో లీగల్ సెల్ సభ్యులు, న్యాయవాదులు, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో జన్మదినోత్సవ వేడుకలు ఆనందోత్సాహాల నడుమ కేక్ కట్ చేయించి వేడుకలు చేశారు. ఈ సందర్భంగా హనుమంతునిపాడు ఎంపీపీ, లీగల్ సెల్ సభ్యురాలు గాయం సావిత్రి మాట్లాడుతూ, పేదల పక్షాన నిలబడి వారి సమస్యలపై నిరంతరం పోరాటం చేసే శ్రీనివాసరావు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. శ్రీనివాసరావు భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థితికి ఎదగాలని, పేదలకు అండగా నిలబడాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ, సమస్యలపై తన వద్దకు వచ్చిన వారికి అండగా నిలుస్తూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేసే శ్రీనివాసరావు ఎప్పుడూ ప్రజల కోసం పనిచేశారని అన్నారు. ఆయన మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా నగరకంటి శ్రీనివాసరావు మాట్లాడుతూ, తనపై అభిమానంతో, ఎంతో ప్రేమతో తన పుట్టినరోజు వేడుకలకు వచ్చిన అభిమానులకు, లీగల్ సెల్ సభ్యులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టేట్ లీగల్ సెల్ సభ్యులు కె స్వామిరెడ్డి, ఎస్ రామిరెడ్డి, జిల్లా secretary P Ramakrishna, K Seshadri, M Narender Reddy, B N M Reddy, Jayachandranayak, K Ravibabu, M Pramod, K Suryavamsi, N Sai Chandu, Thota Sudharani, మరికొందరు న్యాయవాదులు పాల్గొని జయప్రదం చేశారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
ఒకసారి ఆలోచించాలి. Happy birthday.
Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న, దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. ఆంధ్ర పౌరుషం సంతకమై, ఆంధ్రావనికే అంకితమై, కామకీచకుల కాలరాయుటకు దిశ చట్టాన్ని అమలు చేసిన దేశం మెచ్చిన జగనన్న, దేశం మెచ్చిన జగనన్న. జనం ఊపిరై, జనం దీపమై జన్మెత్తిన మా జగనన్న. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఆంధ్రకు జరిగే అన్యాయం ముందే తలుచుకొని, చంద్రుడు గ్రహణంగా మారిన సంగతి తెలుసుకొని, జనం బాధ కన్నీటి గాథకు ముగింపు వాక్యం చెప్పాలనుకొని, ముగింపు వాక్యం చెప్పాలను రాజన్నకు రెండో రూపంగా నిలబెట్టాలని దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, అరనేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. జనం గుండెలో దేవుడైన రాజన్నది ప్రవహించే రక్తం, నిజాయితీ గల జనం నేతలను గౌరవించే నీ వ్యక్తిత్వం, గౌరవించే నీ వ్యక్తిత్వం. రాజకీయ వైషమ్యం చూడని పవిత్రతే నీ సిద్ధాంతం, అల్పబుద్ధులకు అర్థం కాని నాయకుడల్లే దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, నేడు.
రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక ఉండాలా. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక ఉండాలా. మాట తప్పని గుణమొకటే నా కులమని అంటావు, మమతా సమతా మానవతే నా మతమని అంటావు. మమతా సమతా మానవతే నా మతమని అంటావు. కులం మతమనే బురద జల్లే ఆ కుళ్ళు మనుషులకు అగ్గి పిడుగువై.
నా మతం మానవత్వం అని చెప్పి ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నాను. నా కులం మాట నిలబెట్టుకునే కులం అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తాను.
కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, అరనేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, అరనేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. వెన్నుపోటుతో గద్దెనెక్కిన సీఎం వీనువు కావయ్యా, గుండె గుండెనో దాచి గెలిచిన ముఖ్యమంత్రి వీనివయ్యా. గుండె గుండెనో దాచి గెలిచిన ముఖ్యమంత్రి వీనివయ్యా. కొత్త కాదు నీకే పోరాటం, నీతో ఎప్పుడు మేముంటాం. జనం బిడ్డవై నీవుంటే జగన్ బిడ్డలం మేమంటాం, జగన్ బిడ్డలం మేమంటాం. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలేయాలా ఏలేయాలా జగనన్నే ఏలాలా, నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా.
మా ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడైనటువంటి నగరికంటి శ్రీనివాస్ గారి జన్మదిన వేడుకలు ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం మరియు సిటీ సెల్ ఆధ్వర్యంలో ఒంగోలులో ఉన్నటువంటి లాయర్స్ కూడా అందరం కలిసి ఈ బర్త్డే వేడుకలను ఘ- ఘనంగా నిర్వహించాము. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే, ప్రకాశం జిల్లాలో ప్రతి పబ్లిక్కి, పేదవాళ్ళకి, ఎవరికైనా కార్యకర్తలకైనా పలానా సమస్య ఉందంటే ముందుగా ముఖ్యంగా ముందుండేది ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్లు. మా అందరికి కూడా నగరికంటి శ్రీనివాస్ గారు ముందుండి ప్రతి విషయంలో కూడా ఏమైనా సమస్యలు ఉంటే పబ్లిక్ పట్ల, ప్రజల పట్ల అందరిని కూడా నడిపిస్తూ, ప్రతి విషయంలో సామాజిక బాధ్యత అనేది నెరవేరుస్తూ, ప్రజల పట్ల మరి పార్టీ పట్ల, జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఈ పదవుల పట్ల బాధ్యతగా ఉంటూ ఆ, నగరికంటి శ్రీనివాస్ చేస్తున్న కృషికి ఒంగోలులో ఉన్నటువంటి అసెంబ్లీ, సిటీ సెల్ అందరూ కూడా, ప్రతి ఒక్క న్యాయవాదులు కూడా ఈ బర్త్డే వేడుకల్లో పాల్గొని చాలా ఘనంగా నిర్వహించారు. ముఖ్యంగా మా నగరికంటి శ్రీనివాసరావు గారు చేస్తున్న కృషిని బట్టి మేమంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాము. మరి ముందు ముందు ప్రతి కార్యక్రమంలోనూ, ప్రతి విషయాల్లోనూ అన్ని వేళ మేము అందుబాటులో ఉంటామని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం మరియు సిటీ సెల్ తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మొత్తం ఒంగోలు లీగల్ సెల్ మరియు ప్రకాశం జిల్లా మరియు అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా once again happy birthday to Nagarikanti Srinivasarao గారు. మరి ఇటువంటి జన్మదిన వేడుక మరెన్నో జరుపుకోవాలని మేమంతా కూడా ఆశిస్తున్నాము.
ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అధ్యక్షులు నగరికంటి శ్రీనివాస్ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాము. శ్రీనివాస్ గారు మన ప్రకాశం జిల్లా లీగల్ సెల్ తరపున ముందుండి, మన ప్రజలకు ఏ సమస్యలు వచ్చినా కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ పార్టీ పార్టీ గురించి ఏ ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి మా టీం అందరినీ కూడా నడిపిస్తూ ఉన్నారు. ఆయన ఇటువంటి మ్, పుట్టినరోజు వేడుకల్ని మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ రోజున ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఆ, వాట్సాప్ గ్రూపుల్లో అయితేనేమి, తర్వాత వ్యక్తిగతంగా అయితేనేమి, ఫోన్ కాల్ ద్వారా అయితేనేమి, ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున మా ఒంగోలు వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో, అట్లాగే సిటీ నియోజకవర్గ లీగల్ సెల్ ఆధ్వర్యంలో, అట్లాగే ముఖ్య అతిథిగా మా అక్క హెచ్ఎంబడి ఎంపీపీ గాయ సావిత్రి గారు, ఆ, తోట సుధారాణి గారు, మా న్యాయవాద మిత్రులు అందరూ కూడా ఈ రోజున నాకు వాళ్ళు శుభాకాంక్షలు తెలియజేసి చాలా ఆనందంగా కలగజేశారు. కాబట్టి అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి నా అభినందనలు, నా ధన్యవాదాలు. Thank you.